నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భమున ఈరోజు మదనపల్లి కాన్స్టిట్యున్సీలో దాదాపు 75 కార్యక్రమాలు చేస్తున్నారు. ఎక్కడ చూస్తే మా నాయకుడు నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆ శుభ సందర్భంలో జరుపుకుంటున్న నాయకులు, ప్రజలు అందరూ తండోపతండాలుగా ఎక్కడ చూస్తే అక్కడ పలు కార్యక్రమాలు చేస్తున్నారు. నేను దేవుడు ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లవెల్లలా నారా లోకేష్ గారికి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి 5 కోట్ల ఆంధ్రుల ఆయన పైన ఒక ఆయనకు ఆదర్శంగా తీసుకుని నడుస్తున్నారు. ఇదే కాకుండా ఈరోజు ఇటువంటి సందర్భంలో కూడా ఆయన బర్త్డే ఎక్కడ ఇక్కడ జరుపుకోకుండా ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఏమి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, ఒక పక్క నారా లోకేష్ గారు నిరంతరం పనిచేస్తున్నారు. ఏ విధంగా ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేయాలా, ఈ రాష్ట్రానికి ముందు బాగా చేయాలా, ఈ రాష్ట్రానికి ఈ అప్పుల బాధ నుంచి తగ్గించాలా అని చెప్పి పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ కోసం అన్ని కంపెనీలకు పెద్ద పెద్ద అందరికీ కలిసి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రం మంచి కోసం పనిచేస్తున్న చరిత్ర నారా లోకేష్ గారికి. తప్పకుండా ఆయనకు 5 కోట్ల ఆంధ్రుల ఆశీస్సులు, తెలుగుదేశం పార్టీ నాయకుల ఆశీస్సులు ఆయనకు ఉన్నాయని చెప్పి సవినయంగా తెలియజేస్తూ మరొక్కసారి లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం.